కార్మికులకు తోడై నిలిచిండు మన అన్న. రగిలే ఉద్యమ కాగడ చూడు అన్న చంద్రశేఖరన్న. ఉరిమే ఉప్పెన జనాలతో కదిలేను చూడు మన కోసం. సేవా సాయ ఓటేద్దాం, ఓటేద్దాం. పులి గుర్తు.
అరే, वो दांडा తీసుకురా.
జెండను పట్టి కార్మికులకు అండగా నిలిచెను. కార్మికుల కన్నీళ్లు తుడిసెను. ప్రతి వ్యక్తికి అండగా ఉండెను.
ఉండాలి,
నాయకుడే.
జాయింట్ సెక్రటరీ ట్రెజరర్ సత్యనారాయణ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
హలో.
అదేవిధంగా రాకేష్ స్వామి. రామ్, ఇక్కడ రా రామ్, నువ్వు. ఒకరు అక్కడ, ఒకరు ఇక్కడ.
హలో.
చప్పట్లు, క్లాప్స్ కొట్టండి. ఇక్కడ కనిపించని, అరే, వాళ్ళు రాజకీయంగా ఎదగాలని మనం ఆశీర్వాదం ఇవ్వాలి వాళ్ళకి.
మా గ్రామం
చిన్నగా ఉంది కదా, అట్లా ఎంటకు పోవాలి. 50 వేలు ఎప్పటికి ఒక్కతరు ఉంటారు.
వస్తానా? అందరు గణేష ఫోటో.
కార్మిక పోరాటం, కార్మికుల పోరాటం, చంద్రశేఖర్ నాయకత్వం.
ఎంఆర్ఎఫ్లో జరిగిన మొన్న ఎన్నికల్లో మేము గెలిచినందుకు మరి మా యొక్క మిత్రులు మరి షేక్ ఇమాం గారు, మరి అదే రకంగా ఎంటూరు రాములన్న బీసీ సంఘం నాయకులు వీళ్ళందరూ కలిసేసి ఒక వారం రోజుల సందే మీకు అన్న మీకు ఇట్లా చేయాలనుకుంటున్నాం, మీ టైం ఏంటి అని చెప్పి అనడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు పెద్దపూర్ గ్రామంలో సన్మాన సభ ఏర్పాటు చేయడం, దానికి మా యొక్క ఎంఆర్ఎఫ్ కార్మిక పోరాట సమితి యూనియన్ నాయకులు అందరు రావడము, మరి దానికి ముఖ్య అతిథులుగా మరి ఊరు సర్పంచ్ సీనన్న గారు, అదే రకంగా మాజీ సర్పంచ్ సిరిసెలన్న గారు, మరి సభా అధ్యక్షులు కృష్ణయ్య సార్ గారు, మరి వేదిక మీద ఉన్న మా యూనియన్ జనరల్ సెక్రటరీ, మరి వర్కింగ్ ప్రెసిడెంట్, ఇక్కడ ఉన్న యూనియన్ నాయకులకు, మరి పాత్రికేయులకు, ఇక్కడికి వచ్చేసిన నా తోటి కార్మికులకు అందరికీ పేరు పేరున కార్మిక పోరాట సమితి ద్వారా మరి నా ద్వారా కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క సన్మాన సభ అనేది మంచిగా అనిపిస్తుంటుంది, కానీ ఇది భారంతో కూడుకునే కొన్ని సమస్యలు ఎట్లుంటాయంటే ఎంత పేరు వస్తే ఆ పేరును కాపాడుకోవడానికి మా ఇబ్బందికరం. ఎందుకనంటే కంపెనీలో రకరకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించినప్పుడే నాయకునికి గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు అనేది కాపాడుకోవడం కోసం మేము ఒక 25 సంవత్సరాల నుంచి తాపత్రయపడుతున్నాం. ఎన్నికల్లో ఓటమి గెలుపు అనేది సాధ్యం, కానీ ఆ గుర్తింపు అనేది ఇప్పటిదాకా చెక్కు చెదరకుండా కార్మికుల్లో మరి పర్మనెంట్ వాళ్ళు కానీ కాంట్రాక్ట్ వాళ్ళు కానీ ఒక కార్మికునిగా మరి ఒక స్టేటు సెంట్రల్ నాయకులు అని చెప్పుకునే ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మరి చుక్కరాములు గారి మీద, మరి అదే రకంగా BMS state president, central vice president Mallesham sir మీద, మరి చెన్నై వాళ్ళ మీద ఏదైతే హైకోర్టు అడ్వకేట్ అని ఎంఆర్ఎఫ్లో మంచి పేరున్న నాయకుడు ప్రకాష్ మీద, వీళ్ళ మీద గెలిపించడం అంటే ఆషామాషి కాదు. మరి మా కార్మికులు మా మీద పెట్టుకున్న నమ్మకం అది. ఎందుకంటే మేము ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మేము కూడా ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు కూడా పనిచేయాలని అనుకుంటున్నాం. మరి దానిలో అనుగుణంగానే ఈరోజు ఈ సన్మానం చేస్తున్నంటే ఇది భారంతో కూడుకుని సంతోషం అని ఇప్పుడు అనిపిస్తుంటుందేమో, కానీ మాకు భారం. ఎందుకంటే ఈ పేరు అనేది 2 సంవత్సరాల దాకా మరి తర్వాత కూడా కొనసాగించాలి. మా యూనియన్ కూడా మేము కొన్ని పద్ధతులతోనే మెయింటైన్ చేస్తున్నాం. ఎందుకనంటే మాది ఒకటి లోకల్గా ఉన్న లోపల ఉన్న యూనియన్ అయినా కానీ మరి ఆ యూనియన్ను కాపాడుకోవడం అంటే ఆషామాషి కాదు. మరి ఎందుకంటే పెద్ద పెద్ద యూనియన్లు తొక్కేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసినా మేము తొక్కేయకుండా మా యొక్క దోస్తాన్ అనేది నమ్మకమైన దోస్తాన్, మాకున్న ఏదైతే యూనియన్లో ఉండే గత నాయకులు కానీ మా ఎంబడి తిరిగే దోస్తాన్ కానీ వారి యొక్క ప్రతి ఒక్కరి కృషి వల్లనే మేము గెలుపు సాధ్యమైంది. ఈ గెలుపు నా ఒక్కంది కాదు, మరి వాళ్ళందరిది అని చెప్పేసి కూడా మేము ఆ రోజు ఎన్నికల్లో కూడా గెలిచివంగానే ఇది మా కార్మికులకే అంకితం, ఇది ఎంఆర్ఎఫ్ కార్మికులకే, వారి విజయమే మా విజయం కాదని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తున్నాం మరి పక్క కంపెనీలో కూడా కొద్దిగా మా యొక్క 350 మంది కార్మికులు వాళ్ళ ఉద్యోగాలు ఏదైతే పర్మనెంట్ కోసము ఎక్కడికెక్కడికించో వచ్చేసి మాకు పక్క కంపెనీలో ఏదైతే ఉద్యోగాలు చేసిండ్రో వాళ్ళు పర్మనెంట్ అడిగితే వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి. ఆ ఉద్యోగాలు పోయినందుకు మాకు కొద్దిగా బాధగా ఉంది. ఎందుకంటే పక్క కంపెనీలో ఉన్నాం, తోటి కార్మికుడు బాధపడుతుంటే మేము కూడా బాధపడ్డాం. ఈరోజు వాళ్ళు చాలా అష్ట కష్టాలు పడి మరి మా యొక్క ప్రాంతాన్ని కొన్ని కిరాయిలు వస్తుండే, మా సదాశివపేట పట్టణంలో కిరాయిలకు ఉండేటోళ్ళు ఉంటుండ్రి. మరి బిజినెస్ పరంగా అసలు అన్నీ కొద్ది తగ్గిపోవడానికి కారణమైంది. మరి దీనికి కారణం ముఖ్యం ఏంటంటే అందులో ఉన్న రెండే యూనియన్లు కారణం ఏందనంటే మరి సిఐటియు, బిఎంఎస్ అనేది మూడు యూనియన్లు ఉన్నాయి. కానీ ఆ రెండు యూనియన్లు ఏం చేసినట్టు ఒకరు అధికార యూనియన్, ఒకరు మళ్ళా గెలుతామనే తాపత్రయంతో వాళ్ళని రెచ్చగొట్టేసి మీరు పర్మనెంట్లు అడుగుండి అని చెప్పారు. చెప్పే విధానంలో తప్పు చెప్పారు. మరి సంబంధిత అధికారులకు నోటీసులు ఇచ్చుకుంటూ మరి ఏ అయితే మనం సమ్మె వాళ్ళు ఇట మనకు పర్మనెంట్లు ఇవ్వకపోతే ఏ రకంగా జీతం ఉండే అని చెప్పేసి ట్రేడ్ యూనియన్ సెంట్రల్గా ఉన్నారు, మరి స్టేట్గా ఉన్నారు, వాళ్ళ రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళకి అడిగైనా చెప్పి చేపిస్తే బాగుంటుండే. మరి ఆ రకంగా చేపించకుండా ఉసగొల్పేసిండ్రు, ఏదో అడ్డ మీద కూలీలని చెప్పినట్టు చెప్పడం వల్ల మరి ఆ రకంగా పోయి లొల్లి పెట్టిర్రు. లొల్లి పెట్టడం వల్ల 300 ఉద్యోగాలు, 350 ఉద్యోగాలు పోతుంటే ఏ సెంట్రల్ నాయకుడు కానీ ఏ స్టేట్ నాయకుడు కానీ ట్రేడ్ యూనియన్ వాళ్ళు స్పందించలేరు, వాళ్ళకి ఏ రకంగా ఉద్యోగాలు పెట్టిస్తామని. అదే ఒకవేళ నేనేం చెప్తున్నానంటే రాజకీయ నాయకుల తోడుంటే మరి అదే రన్నింగ్ పార్టీ ఏ పార్టీ అని ఉండని రన్నింగ్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేను మినిస్టర్ దగ్గరకు 350 మంది పోతే మరి కంపెనీ భయపడుతుండే, కలెక్టర్ గారికో లేదా లేబర్ డిపార్ట్మెంట్కో ఏదో రూపకంగా పెట్టించే అవకాశం ఉంటుండే. మరి మినిస్టర్ దగ్గరకు పోలేరు, మరి రన్నింగ్ ఎమ్మెల్యే దగ్గరకు పోలేరు, మినిస్టర్ దగ్గరకు పోలేరు, మరి రన్నింగ్ ఎమ్మెల్యే దగ్గరకు పోలేరు. మరి సంబంధిత ఏదైతే కాంగ్రెస్ అధికారం ఉంది వాళ్ళ దగ్గరికన్నా పోయి అయ్యా ఇట్లా పొరపాటు జరిగింది, మా వాళ్ళ ఉద్యోగాలు ఇట్లా కంపెనీ తీసేయడానికి ప్రయత్నం చేస్తుందంటే వాళ్ళు ఆ రోజుల్నే 2-3 రోజులను వారం రోజులను భయపెడుతుండ్రు కంపెనీని. కంపెనీ మేనేజ్మెంట్ దిగిరాక తప్పదు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీకి వినాల్సిందే వాళ్ళు. మరి వాళ్ళని తీసేసి ఏమన్నా పని అయిపోయిందా, పని లేదంటే ఏమన్నా అనొచ్చు. మరి కొత్త కొత్తగా మరి ఏదో అమ్మాయిలను కొత్త కొత్తగా వచ్చిన చదువుకున్న చిన్న చిన్న పిల్లలను తీసుకొని ఉద్యోగాలు చేపించి నైట్ షిఫ్ట్లు కూడా చేపిస్తున్నారని అంటున్నారు. మరి ఆ రకంగా పని లేదని అంటే మా వాళ్ళు ఏదో తప్పు చేసినారు, పని ఉండంగా వీళ్ళని ఉద్యోగం తొలగిస్తున్నారంటే మేనేజ్మెంట్ పైసలకు కకృతి పడి మరి డబ్బులు ఆదా చేసుకునికే వీళ్ళు పర్మనెంట్ అయితే అధిక జీతాలు ఇవ్వాల్సి వస్తుందని మరి అప్రెంటిస్ పద్ధతిలో వాళ్ళని చేయించుకొని 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేసి మళ్ళీ ఎల్లగొట్టేసి కొత్త వాళ్ళని పైసలు ఆదా చేసుకునే కంపెనీ కకృతి పడుతుంది. ఎంఆర్ఎఫ్ మేనేజ్మెంట్కు చిన్న కంపెనీ ఈ రోజు ఇంత పెద్దగా చేసినామంటే వేల కోట్లతో తయారు చేసినామంటే ఆ కంపెనీ ఒక్కసారి కూడా కార్మికుల మీద విశ్వాసం ఉంచకొచ్చింది. మరి అక్కడ టాప్ మేనేజ్మెంట్లో ఒక ఆయన విపిఎం అని వచ్చిండు, ఆయన అయితే మొత్తము డబ్బుల గురించి ఆలోచన చేస్తున్నాడు అని చెప్పి చెప్తున్నారు. కానీ మూర్ఖత్వం, ఎందుకంటే మనకు బునాది అనేది ఎక్కడికి నుంచి ఉంటుంది, కిందికించి బునాది ఉంటేనే ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా మంచిగా ఉంటుంది. బునాది అనే వర్కర్లనే తొక్కేస్తుంటే ఎప్పుడో కూలిపోయాక తప్పదని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. మీరు అందరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. మరి ఎందుకు చెప్తున్నా అంటే సందర్భం వచ్చింది కనుక మేము గెలవడానికి కారణం ఏంటంటే విశ్వాసం, నమ్మకం. ఈ నమ్మకం విశ్వాసం అనేది కార్మికులు ఉన్న రోజులు మేము గెలుస్తుంటాం. ఎందుకంటే మేము ఆ విశ్వాసం పోడగొట్టుకోవద్దు అనుకుంటున్నాం కార్మికులు. ఇప్పటిదాకా కూడా అదే కొనసాగించినాం, ఇక ముందు కూడా అదే కొనసాగిస్తామని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దపూరు మరి షేక్ ఇమాం గారికి, మరి వేదిక మీద పెద్దలకు, మరి ఇక్కడ ఉన్న వాళ్ళకు మరోసారి వేదిక ద్వారా పేరు పేరున ధన్యవాదాలు తెలిపి ముగిస్తాను.
గారు.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గారు, మరి మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారు, ఇక్కడటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి మన ఎంఆర్ఎఫ్ కార్మిక ముద్దుబిడ్డ, సదాశివపేట, మెదక్ జిల్లా అయినటువంటి వివిధ గ్రామాల కార్మిక సంఘ సోదరు ముద్దుబిడ్డ అయినటువంటి కొత్తగొల్ల శేఖర్ గారికి నేను ప్రత్యేక అభినందనలు తెలుస్తున్నాను. మరియు జనరల్ సెక్రటరీ మహేశ్వర గారు, మరియు మా యొక్క ఎంఆర్ఎఫ్ వైస్ ప్రెసిడెంట్ విట్టన్న గారు, మరియు కార్మిక ఎంఆర్ఎఫ్ సోదరులందరికీ, ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకు, మా పెద్దాపూర్ గ్రామ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు కార్మిక సోదరుడైనటువంటి ఎంఆర్ఎఫ్ శేఖరన్న గారు నాకు దాదాపుగా 25 సంవత్సరాల నుంచి వారి పరిచయము. నా మిత్రుడైన సత్య యాదవ్ గారు కానీ మేమంతా ఒక దిక్కే ఉండేవాళ్ళము. ఈరోజు కార్మికుడు అంటే కొత్తగొల్ల సత్య గారు, మన శేఖరన్న గారు ఎన్నో అడుగుదొడుకులు వచ్చినా కానీ వారు డబ్బుకు లొంగమైనటువంటి నాయకుడు మన కొత్తగొల్ల శేఖర్ గారు. కానీ కార్మిక ఏదన్నా వచ్చినా కానీ వారు ఎప్పటికీ అందుబాటులో ఉండే నాయకుడు. వారు కార్మికులు ఎన్ని సంఘాలు, 10 సంఘాలు అయితే జిల్లాలో పోటీ చేస్తే, మీ కార్మిక ఫ్యాక్టరీ పోటీ చేస్తే, మీ యొక్క ఎనిమిది సంఘాలు ఒక దిక్కైతే ఆయన ఒక్కడొక దిక్కయి అందరిని ఓడించి 130 ఓట్లతో మెజార్టీతో గెలిచినటువంటి ఘనత ఈ రోజు మన కార్మిక సోదరులందరికీ, మా పెద్దాపూర్ గ్రామ కార్మిక సోదరులందరికీ, ఎంఆర్ఎఫ్ వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. మా వాళ్ళు కూడా చాలా పనిచేసినారు. నాసపల్లి, పెద్దాపూర్ ఇక్కడ వేదిక వాళ్ళందరూ కూడా, వారు కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నేనేమంటే శేఖరన్న గారికి, నువ్వు కార్మిక సోదరుడు కాకుండా ప్రజాసేవ కూడా చేయాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తూ, మీకు మున్ముందు అనేక పదవులు నిర్వహించాలి, మీలాంటి నాయకుడు కావాలని చెప్పేసి నేను సంగారెడ్డి నియోజకవర్గానికి తరఫు నుంచి నీకు ప్రత్యేక అభినందిస్తున్నాను. ఇక్కడ వచ్చిన అందరికీ, ఎంఆర్ఎఫ్ కార్మిక సోదరులందరికీ, పత్రికా విలేకరులందరికీ, మా బీసీ సంఘం మా రామన్న గారు, మా నవీన్ ఏదైతే మార్కెట్ కమిటీ డైరెక్టర్ గారికి, వాయిద్ జాహిద్ గారికి, వారందరికీ నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. వారు చురుకుగా పాల్గొంటాడు. వారికి నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సర్పంచ్ గుట్ట బోయిన్సిండని అనుకుంటున్నాం పెద్దాపూర్లోనే. ఏం ఫీల్ కావద్దు దయచేసి. ప్రజలు అనేది ఎవరికి ఏమైతుందో తెలియదు, ఎప్పుడు ఎక్కడ అయ్యేది తెలియదు. కాకపోతే కాకా గుట్ట టైం ఇచ్చి వచ్చినందుకు, అంత పెద్ద ఫ్యాక్టరీలో గెలిచి ఆయన పెద్ద మనసుతోటి అడిగినా నేను నాలుగైదు సార్లు ఫోన్ చేసి ఆయనకు సతాయించిన, కాకా రావాలి, మీరు మా గుండెలు ఉన్నారు అది ఇది అంటే, ఎందుకంటే మా సత్తా కాకా తోటి నాకు పరిచయం కాకా, నాకు గుట్ట ఎప్పుడూ అనుచరుని లెక్క ఆయన హెల్ప్ చేస్తాడు ప్రతిసారి జాతరకు. అట్లా అన్నట్టు మా కాకా ఇది చేసిండు. మీరు వచ్చినందుకు గుట్ట ధన్యవాదాలు. ఎవరైతే వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా అందరూ సంతోషంగా ఇది చేయాలని మా కోరిక. మేము ఇది చేస్తున్నాం. ధన్యవాదాలు.
మన ఎంఆర్ఎఫ్లో నూతనంగా ఎన్నుకున్న శేఖర్ అన్న team KPS party సంతోషంగా ఉండి సేవ చేయాలని ఈ ఊరు పెద్ద మనుషులు, గ్రామస్తులు అందరూ కూడా సన్మాన కార్యక్రమం మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. మా కేపీఎస్ పార్టీ యూనియన్ తరపు నుంచి మేము కూడా ఇక్కడ ఉన్న యూనియన్ అందరికీ కూడా, పెద్ద మనుషులందరికీ కూడా మాకోసారి ధన్యవాదాలు చెబుతూ, మా శేఖర్ అన్న ఎల్లవేళ ఇంచుమించు 25 సంవత్సరాల నుంచి ఈ ఎంఆర్ఎఫ్లో రాజకీయ అనుభవం ఉన్నది, బయట బయట రాజకీయ అనుభవం ఉన్నది. ఇంకా ఇలాంటి సన్మాన కార్యక్రమాలు, ఇంకా సేవలు, ఇంకా ఎన్ని హోదాలు చేయాలని, పబ్లిక్ కార్మికులకు, పబ్లిక్ బిట్ట అందరికి బిట్ట ఎల్లవేళ సేవలు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇస్తున్నందుకు.
చేసినటువంటి నా తోటి కార్మికులకు, నాతో పనిచేస్తున్నటువంటి యూనియన్ సభ్యులకు, పత్రికా విలేకరులకు, బీసీ సంఘం నాయకులకు, వేదికను అలంకరించినటువంటి షేక్ ఇమాం గారికి, అన్న కొత్తగొల్ల చంద్రశేఖర్ ఎంఆర్ఎఫ్ ప్రెసిడెంట్ గారికి, అన్న సీనన్న గారికి, శ్రీశైలం అన్న గారికి, కృష్ణయ్య సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు పెద్దపూర్ గ్రామం నుంచి అభినందన సభ అన్న శేఖరన్న గారికి ఏర్పాటు చేయడము ఎంతో ఆనందకరమైనటువంటి విషయము. ఎందుకంటే మనము ఎంఆర్ఎఫ్ అనేది ఒక మండల్కు సంబంధించింది కాదు, ఒక టౌన్కు సంబంధించింది కాదు, ఒక జిల్లాకు సంబంధించింది కాదు. ఈ రోజు అది ఒక ఎనిమిది రాష్ట్రాలకు విస్తరించిపోయింది. మెదక్ ప్లాంట్ ఎంఆర్ఎఫ్ అని అంటే అవి ఎనిమిది స్టేట్ల నుంచి మన కంపెనీలో కార్మికులు పనిచేస్తున్నారు. మన తెలంగాణ, ఆంధ్రలో కలిసి ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండలం నుంచి కార్మికులు ఉన్నారు. కాంట్రాక్టర్లు కానీ, కన్ఫర్మ్ కార్మికులు కానీ అంతమంది ఈరోజు పనిచేస్తున్నారు. కొత్తగొల్ల చంద్రశేఖర్ అనే వ్యక్తి ఒక మండల్కో టౌన్కో పరిమితమయ్యేటటువంటి వ్యక్తి కాదు. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి గ్రామంలో ఒకరో, ఇద్దరు, నలుగురు, 10 మంది కార్మికులు ఉంటారు. ఆ కార్మికులందరూ ఏం చర్చించుకుంటారు అని అంటే మీ ఎంఆర్ఎఫ్ కంపెనీలో ఎవరు ప్రెసిడెంట్ అయ్యానంటే కొత్తగొల్ల చంద్రశేఖర్ అని చెప్పుకుంటారు. అన్నప్పుడు ఆయన పేరు రాష్ట్రం అంతా విస్తరించినట్టే. ఆయన రాష్ట్ర నాయకునిగానే గుర్తించాలి. మనం కూడా కేపీఎస్ పార్టీ రాష్ట్రానికి చెందినటువంటి పార్టీగా గుర్తించాలంటే అని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజలకందరికీ నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన పేరు కొరకే తాపత్రయపడ్డాడు తప్పితే డబ్బు కొరకు కాదు. డబ్బు కొరకు తాపత్రయపడింటే ఈ రోజు మేము థర్డ్ ప్లేస్కో ఫోర్త్ ప్లేస్లోనే ఉంటుంటిమి. ప్రతిసారి నాలుగు సార్లు గెలిపించారు, మిగతా సార్లు సెకండ్ ప్లేస్లో ఉంచిర్రు అని అంటే ఆయన కావాల్సింది ప్రజల అభిమానము, ప్రజలలో పేరు కావాలి. ఆ పేరు కొరకే ఆయన తాపత్రయం చేస్తుంటాడు. మనం ఇప్పుడు ఎంఆర్ఎఫ్లో పనిచేసే ఏ గ్రామానికైనా వెళ్ళి ఎంఆర్ఎఫ్లో పనిచేసే కార్మికునికి ఎవరికి పిలిచి అడిగినా కొత్తగొల్ల చంద్రశేఖర్ ఎట్లుంటాడు అని అంటే కార్మికుల కొరకే పనిచేస్తాడు తప్ప యజమాని కొరకు పనిచేయడు. కార్మికులకు కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ గురించే ఫైట్ చేస్తాడు. ఆయన డబ్బుకు లొంగే మనిషి కాదంట చెప్పి ప్రతి ఒక్క కార్మికుడు మాట్లాడుకునేటటువంటి సందర్భం. కాబట్టి ఈ రోజు 582 మంది ఓట్లు వేసిర్రు అని అంటే అది మన సాస్పేట టౌన్, గ్రామమో, మండలం కాదు, ఈ స్టేట్ నుంచి కానీ వేరే స్టేట్ నుంచి పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికుడు మనకు ఓటేసి గెలిపించారు, ఆయనకు ఒక హోదాను కల్పించారు. ఆ హోదాను ఆయన గౌరవంగా స్వీకరించి వాళ్ళందరికీ మంచి సేవ చేస్తున్నాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. కాబట్టి ఎల్లవేళలా అదే రకంగా ఉండి అదే పేరు సంపాదించుకొని ఇంకా కార్మికులకు సేవ చేసి ఇక్కడ ఉన్న కంపెనీలకు విస్తరించాలి ఆయన కూడా అంట అని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్ద
మన శేఖరన్న గారి సన్మాన కార్యక్రమాన్ని మా యొక్క అల్లుడ అయిన షేక్ ఇమాం ఈరోజు ఇంత పెద్ద మొత్తాన అందరినీ పిలిచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము మా గ్రామానికి చాలా సంతోషకరమైన దినము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మన పిలువంగానే వచ్చిన మన డైనమిక్ హీరో శేఖరన్న గారికి ముందుగా మేము మా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే స్టేజ్ పై కూర్చున్న మాజీ సర్పంచ్ శ్రీశైలం గారికి, అలాగే మన అన్న టీచరు కృష్ణయ్య సార్ గారికి, మరి సెక్రటరీ గారికి, మల్లేశం గారికి, విఠలన్న గారికి అందరికీ మా గ్రామం తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఎంఆర్ఎఫ్ కార్మికులు ఇంత పెద్ద ఎత్తున అన్నగారికి మద్దతు పలికి ఈరోజు భారీ సంఖ్యలో ఓట్లేసి ఆయనను ఇంత మెజార్టీతో గెలిపించి వారిని ఉత్సాహపరుస్తున్నందుకు ఆ యొక్క కార్మికులకు, మా పెద్దాపూరు ఎంఆర్ఎఫ్ కార్మికులకు, అలాగే నాగ్సాన్పల్లి మా ఆమ్లెట్ విలేజ్ కాబట్టి వాళ్ళకు, మరియు ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలకు, అలాగే మీడియా మిత్రులకు, వీళ్ళందరికీ కూడా మా గ్రామం తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఎంఆర్ఎఫ్ ఎలక్షన్లో ఇంత పెద్ద మొత్తంలో మన శేఖరన్నకు మద్దతు పలికిన వివిధ రాష్ట్రాల కార్మికులకు మరియు అలాగే శేఖరన్న గారికి చెప్పడం ఏంటంటే, కార్మికులు ఎప్పుడైనా చాలా కష్టపడి పనిచేస్తూ వారి యొక్క కష్టాలను మన శేఖరన్న ధైర్యంతో ఆయన చాలా ధైర్యంతో ఆయన ముందుకు పోతాడు కాబట్టి ఆయనకి ఈరోజు ఇంత మద్దతు పలికి ఆయనను గెలిపించినందుకు శేఖరన్నకు ఒకటే కోరుకునేది, కార్మికుల పక్షాన ఉండి వారికి ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా నిలబడి ముందుండి వాళ్ళకి న్యాయం చేస్తాడని మా గ్రామం తరఫున నేను కోరుకుంటూ, అలాగే ఆయనకు ఇంత పెద్ద మొత్తంలో ఓట్లేసి గెలిపించినందుకు అందరికీ గిట్ట ఎంఆర్ఎఫ్ కార్మికులందరికీ గిట్ట కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.